మేడ్చల్ జిల్లా షామీర్పేట మండలం బొమ్మరాసిపేట గ్రామంలో praja palana కార్యక్రమాన్ని రాష్ట్ర సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నక్క ప్రభాకర్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజల అభ్యర్థుల దరఖాస్తును, పత్రాలను ఆయన అధికారులకు అందజేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుందని, అలాగే ఆ ఆరు హామీలను కూడా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన నెల లోపల ప్రజల్లోకి తీసుకుని వెళ్లామన్నారు. ప్రజలకు అన్ని రకాలుగా సహకరిస్తున్న అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. గతంలో మేడ్చల్ నియోజకవర్గం పట్టిన దరిద్రం, మల్లారెడ్డి చేసిన అరాచకాలను కాంగ్రెస్ ప్రభుత్వం మర్చిపోలేదన్నారు. ఒక్కొక్కటిగా ప్రజల్లోకి తీసుకుని వచ్చిన నువ్వు ఎక్కడైతే బహుజనులకు భూములను లాక్కున్నావో ఆ భూములన్నిటినీ తీసుకొని బాధితులకు అందజేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందని ఆయన అన్నారు.
గ్రామంలో ఈ ఆరు పథకాలు, ఆరు గ్యారెంటీల కోసము ఏదైతే మేము ఈ నెల ఎలక్షన్లో గెలిచిన తర్వాత మేము చెప్పిన కూడా ఏమనంటే ముప్పై తారీఖు నాడు ఓటేయండి, రిజల్ట్స్ మూడు తారీఖు నాడు రిజల్ట్స్ వస్తుంది, తొమ్మిదో తారీఖు నాడు ప్రమాణం చే ప్రమాణ స్వీకారం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి అని ఆ రోజు చెప్పినాం. అదేవిధంగా అదేవిధంగా మేము చెప్పిన ప్రకారంగా ప్రజలను, తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మేమందరము పెద్ద ఎత్తున ఘన విజయం సాధించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తొమ్మిదవ తారీఖు ప్రమాణ స్వీకారం అన్నా కానీ మేము రెండు రోజులు రెండు మూడు రోజుల ముందే ఇంకా ప్రమాణ స్వీకారం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండు రోజులకే రెండు పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఒకటేమో ఉచిత బస్సు ప్రయాణం, ఒకటేమో ఆరోగ్యశ్రీ.